హాయ్ అండి అందరికీ. beerakaya tamata pappu ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా సింపుల్గా ఉంటుంది. దానికోసం నాలుగు టమాటాలు మంచిగా కడిగి కట్ చేసుకోండి. పావు కిలో బీరకాయలను కూడా మంచిగా కడిగి కట్ చేసుకొని ఓ పది వెల్లుల్లి రెమ్మలు తీసుకోండి. వన్ కప్పు పెసరపప్పుని వన్ అవర్ ముందే మంచిగా నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకొని ఇవన్నీ సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వన్ టీ స్పూన్ జీరా, వన్ టీ స్పూన్ ఆవాలు, మనం వెల్లుల్లి రెమ్మలు కూడా అందులో వేసి ఆ తర్వాత కరివేపాకు వేయండి. ఇలా కరివేపాకు కూడా వేసి మనం కట్ చేసుకున్న బీరకాయలు వేసి ఒక ఐదు నిమిషాలు మంచిగా వేపుకోండి. ఇలా ఐదు నిమిషాలు ఇలా వేగనిచ్చి అందులో మనం కట్ చేసుకున్న టమాటాలు వేయండి. ఇలా టమాటాలు వేసి అందులో సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకోండి. సాల్ట్ కూడా వేసి ఓ రెండు నిమిషాలు మంచిగా మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత దాంట్లోకి వన్ టీ స్పూన్ పసుపు వేసి ఆ తర్వాత మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పును కూడా అందులో వేసి రెండు మూడు నిమిషాలు మంచిగా ఇలా కలపండి. ఇలా కలిపిన తర్వాత రుచికి సరిపడా వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసి ఇలా ఇంకో నిమిషం ఇలా కలపండి. ఇలా కలిపిన తర్వాత రెండు గ్లాసుల వాటర్ వేయండి. మనం తీసుకున్న క్వాంటిటీకి రెండు గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. రెండు గ్లాసుల వాటర్ వేసి ఒక ఇరవై నిమిషాలు మంచిగా ఉడకబెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోండి, మంచిగా ఉడుకుతుంది. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత మన పప్పు మంచిగా ఇలా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత వేడివేడి అన్నంలోకి రోటీలోకి తినండి. చాలా టేస్టీగా సింపుల్గా హెల్తీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేసేయండి. Thanks for watching.